Machilipatnam మత్స్యకారుల పంట పండింది. కృష్ణా జిల్లా machilipatnam గిలకలదిండ వద్ద సముద్రంలో వేటకు వెళ్లిన మత్స్యకారుల వలలో టన్నున్నర టేకు చేప చిక్కింది. టన్నున్నర అంటే తెలుసు కదా, 1500 కిలోలు. క్రేన్ సాయంతో దీన్ని బయటకు తీయాల్సిన పరిస్థితి. భారీ టేకు చేప వలకు చిక్కటంతో మత్స్యకారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మొదట చేపల కోసం వల వేశారని చెప్పిన వాళ్లు చేపలు పడ్డాయని భావించి తమ వైపు లాగగా ఎంతకీ రాకపోవటంతో చాలాసేపు ప్రయత్నించారట. ఆ తర్వాత ఈ చేపను చూసి మత్స్యకారులంతా ఒక్కసారిగా షాక్ అయ్యారు. దాన్ని నీళ్లలో నుంచి ఒడ్డుకు తీసుకొచ్చేందుకు శతవిధాలా ప్రయత్నించారు. ఫలితం లేకపోవటంతో క్రేన్ సాయంతో టేకు చేపను బయటకు తీసుకొచ్చారు. అయితే ఈ భారీ బాహుబలి చేపను చూసేందుకు జనం ఆసక్తి చూపారు. ఈ టేకు చేపలు అత్యంత అరుదుగా దొరుకుతాయని మత్స్యకారులు అంటున్నారు. ఇక ఈ చేపను ఆయుర్వేద మందుల తయారీకి ఉపయోగపడే చెన్నైకి చెందిన వ్యాపారస్తులు కొనుగోలు చేశారు.